om shanti. మురళి తారీఖు ఏప్రిల్ 24, 2025. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, వైజయంతి మాలలో వచ్చేందుకు నిరంతరం తండ్రిని స్మృతి చేయండి. మీ సమయాన్ని వ్యర్థం చేయకండి. చదువుపై పూర్తి పూర్తి గమనం ఇవ్వండి. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఏమని విన్నపం చేస్తున్నారు? జవాబు: మధురమైన పిల్లలారా, బాగా చదువుకోండి. తండ్రి గడ్డానికి గౌరవం ఇవ్వండి. తండ్రికి చెడ్డ పేరు తెచ్చే అపవిత్ర కార్యమేదీ చేయకండి. సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు, సద్గురువును ఎప్పుడూ నిందింపచేయకండి. చదువు ఉన్నంత వరకు తప్పకుండా పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయండి అని తండ్రి రిక్వెస్ట్ చేస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. మేము ఈరోజు చదువుకుంటున్నాం, రేపు కిరీటధారులైన ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతాం అనే నష సదా ఉండాలి. అందుకు తగిన పురుషార్థం చేస్తున్నామా? తండ్రిని గౌరవిస్తున్నామా? చదువుపై అభిరుచి ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. రెండవది, తండ్రి కర్తవ్యంలో గుప్త సహాయకులుగా అవ్వాలి. భవిష్యత్తు కొరకు మీ బ్యాగేజీనంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గవ్వల వెనుక సమయాన్ని పోగొట్టుకోక వజ్ర సమానంగా అయ్యే పురుషార్థం చేయాలి. వరదానము: మనస్సు బుద్ధిని మన్మతం నుండి విడుదల చేసి సూక్ష్మవతనాన్ని అనుభవం చేసే డబల్ లైట్ భవ. వివరణ: కేవలం సంకల్ప శక్తి అనగా మనస్సు మరియు బుద్ధిని సదా మన్మతం నుండి ఖాళీగా ఉంచుకుంటే ఇక్కడ ఉంటూ కూడా వతనం యొక్క అన్ని దృశ్యాలను, ఎలాగైతే ఈ ప్రపంచంలోని ఏదైనా దృశ్యం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంత స్పష్టంగా వతనాన్ని కూడా అనుభవం చేస్తారు. ఈ అనుభూతి కొరకు మీపై ఎలాంటి బరువును ఉంచుకోకండి. బరువంతా తండ్రికిచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. మనస్సు బుద్ధి ద్వారా సదా శుద్ధ సంకల్పాల భోజనాన్నే తీసుకోండి. ఎప్పుడు కూడా వ్యర్థ సంకల్పాలు మరియు వికల్పాల అశుద్ధమైన భోజనాన్ని చేయకుండా ఉంటే బరువు నుండి తేలికగా అయ్యి ఉన్నతమైన స్థితిని అనుభవం చేయగలరు. స్లోగన్: వ్యర్థానికి ఫుల్ స్టాప్ పెట్టండి. శుభ భావనల స్టాకును నింపుకోండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఒకవేళ నడుస్తూ నడుస్తూ ఎప్పుడైనా అసఫలత లేక కష్టం అనుభవమైతే అందుకు కారణం ఏమంటే కేవలం సేవాదారులుగా అవుతారు కానీ ఈశ్వరీయ సేవాదారులుగా ఉండరు. సేవ నుండి భగవంతుణ్ణి వేరు చేయకండి. ఈశ్వరీయ సేవాదారులనే పేరున్నప్పుడు కంబైన్డ్ను ఎందుకు వేరు చేస్తారు? సదా ఈశ్వరీయ సేవాదారులమనే మీ పేరును గుర్తుంచుకుంటే సేవలో స్వతహాగానే ఈశ్వరీయ జాదు నిండిపోతుంది. అచ్చా, ఓం శాంతి.